हाय फ्रेंड्स, मैं हूं अली खान, आप देख रहे हैं ALIKHANKRK channel. जो भी पहला बार अपने चैनल का प्लीज़ सब्सक्राइब करने का। ఫ్రెండ్స్, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHANKRK channel. First time మన ఛానల్కి వచ్చినారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. ఫ్రెండ్స్, మీరు చూసే వీడియోలో వచ్చేసి ఇక్కడ మనకు కనిపించే బ్లాక్ బెంగాల్ జాతికి సంబంధించిన మేకలు, అలాగే వాటికి సంబంధించిన పిల్లలు, ఒక పోతు అన్నీ అమ్మకానికి ఉన్నాయి. కావాల్సిన వాళ్ళు రైతు నెంబర్ టైటిల్ దగ్గర ఉంది, ఆ నెంబర్కి మీరు కాల్ చేయవచ్చు. సో ఈ వీడియోస్ ఎవరైతే పంపిస్తున్నారో వీటి మీద ఒక వీడియో స్పెషల్గా చేయాల్సి వస్తుంది మనం. అంటే మూడు సంవత్సరాల క్రితం బక్రీద్కి ఒక కోటికి పైన మార్కెట్ మన ఛానల్ ద్వారా జరిగింది. సో అలాంటిది ఈసారి మనం రిక్వెస్ట్ చేస్తున్నా కానీ వీడియోస్ అనేటివి కొద్దిగా రావటం లేదు. వేరే వేరే వీడియోస్ ఇలాగా మేకలు, ఆవులు, గేదెలు, గొర్రెలు ఇలాంటి వీడియోస్ వచ్చి ఆగి ఉన్నాయన్నమాట. సో అవి ఎడిట్ చేయడం కుదరటం లేదు. దానివల్ల ఆ అమౌంట్ ఇస్తేనే ఎడిట్ చేస్తాడేమో అన్న లెక్కలో ఉన్నారనమాట కొంతమంది. అలా కాదండి, మనం ఏ రోజు అలా చేయము. ఈ బక్రీద్ సీజన్లో మాత్రమే పెద్ద పొట్టేళ్ళు పొట్టేళ్ళు అమ్ముకునే వాళ్ళు ఉంటే అప్పుడు మాత్రమే అలా జరిగేది జరిగేది ఈ సంవత్సరం అది కూడా లేదు. సో కొద్దిగా వేరే పనుల్లో తిరుగుతూ ఈ వీడియోస్ ఎడిట్ చేయలేకున్నాం, అంతే రీజన్. మీరు కూడా ఏంటంటే ఫోన్పేకి డబ్బులు పంపించేస్తున్నారు, వాట్సాప్ మెసేజ్ దాంట్లో చేసేస్తున్నారు, నాకు ఫోన్ చేసి చెప్పటంలా ఇలా ఆగిపోతున్నాయి. డబ్బులు తీసుకుని కూడా అప్లోడ్ చేయలేదన్న ఒక మాట వచ్చేస్తుంది మళ్ళీ. అందుకనేసి మ్యాక్సిమంగా వీలైన కాడికి ట్రై చేస్తున్నాను అప్లోడ్ చేయడానికి. ఇక్కడ వచ్చేసి మనకు బ్లాక్ బెంగాల్ జాతికి సంబంధించిన మేకలు, తల్లి మేకలు అనేసి రాసున్నారు ఆయన. ఆరు ఉన్నాయి. ఒక పోతు బ్రీడర్ అనేది ఒకటి ఉంది. ఆరు నెలల మేకలు రెండు అనేసి రాసున్నారు. మూడు నెలల మేకలు అనేసి ఎనిమిది అనేసి రాసున్నారు. సో ఈ బ్లాక్ బెంగాల్ జాతి ఏంటంటే ఐదు ఆరు నెలల నుంచే హీట్కి వచ్చేస్తూ ఉంటాయి. సో అందుకనేసి ఆయన అటు రాసి ఉండొచ్చు. సో మొత్తం కట్టగా అమ్మాలనుకుంటున్నారు. మొత్తం ధర వచ్చేసి లక్ష డెబ్బై వేలుగా చెప్పినారండి. అడ్రస్ వచ్చేసి ఇది వరంగల్ అనేసి మాత్రమే రాసున్నారు. వరంగల్ సిటీ దగ్గరలో ఉండొచ్చు. ఆరు మేకలు, ఒక బ్రీడర్ మేకపోతు, ఆరు నెలల వచ్చేసి ఒక మూడు ఉన్నాయి, ఆరు నెలల వచ్చేసి ఒక రెండు ఉన్నాయి, మూడు నెలల వచ్చేసి ఒక ఎనిమిది పిల్లలు ఉన్నాయన్నమాట. సో మొత్తం కట్టగా పదిహేడు జీవాలు లక్ష డెబ్బై వేలకు బేరం చెప్పినారు. బేరం చేసే అవకాశం అయితే ఉంది. కావాలనుకున్న వాళ్ళు బ్రదర్ కాల్ చేయవచ్చు. Thank you అండి.